ఇంత టార్చర్ ఎలా వేస్తున్నారని నిజంగానే అనిపించిందండి నాకైతేనే ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ లేనప్పుడు అంటే జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ భారతదేశంలోనే అత్యధికంగా హింసింపబడిన రాజకీయ నాయకులు ఎవరున్నారు అంటే మొట్టమొదటి పేరు నారా చంద్రబాబు నాయుడు గారు అండి రెండో పేరు నారా లోకేష్ గారు వీళ్ళద్దరిని హింసించినంత దారుణంగా ఈ భారతదేశంలోనే కాదు నాకు తెలుసా కిమ్గడ్ ఎవడో ఉన్నాడో ఉత్తర కొరియా వాడు వాడు కూడా వాడు ప్రతిపక్షాన్ని అంత వేధించి ఉండడండి అంత దారుణమైన వేధింపులైన వాళ్ళు భరిస్తూ వచ్చారు సరే రెండు వేల ఇరవై నాలుగు ప్రజలందరికీ అర్థమైంది ఆ నాయకులు ఈ రాష్ట్రం కోసం చేసిన త్యాగం అర్థమైంది అందరూ కలిపి పట్టాభిషేకం నూట అరవై నాలుగు సీట్లు కోటం ప్రభుత్వానికి అధికారులకు వచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఇంకా టాచరికి ఇబ్బంది ఉండద్దరికి వాళ్ళు అధికారంలోకి వచ్చారు ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రీసెంట్ చూసుకుంటే అతను నెయ్యి కల్తీ చేశాడు నెయ్యిలో ఏదో ఆవు కొవ్వు పంది కొవ్వు సోన్ సోట్ డబ్బులు తక్కువ వస్తుంది కానీ కమిషన్ కోసం కకృర్తపడి పెంట పెంట చేశాడు మొత్తం కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బ కొట్టాడు దాన్ని బయట పెట్టారండి ల్యాబ్ రిపోర్ట్తో సహా బయట పెట్టారు చంద్రబాబు నాయుడు గారు బయట పెడితే కాదు కాదు అది చంద్రబాబు నాయుడు గారే చేశారు చంద్రబాబు నాయుడు గారే దాన్ని కల్తీ చేశారు ఇది మొత్తానికి చంద్రబాబు నాయుడు కారణం అని పెంట పెంట చేస్తున్నారండి ఏమో ఇదేం మనుషులండి బాబు దానికి ముందు ఆయన వరదల కోసం ఎంత కష్టపడ్డాడో మనం చూసాం అంత కష్టపడినా సరే ఆయన మీద బేపచ్చు బురద చల్లేద్దాం ఎలాగైనా సరే ప్రకాశం బ్యారేజీని లేపేద్దాం లేపేసేది దీని మీద వేసేద్దాం అని ట్రై చేశాడు అంతకుముందు ఆ వినుకొండలో ఎవడో ఎవడో చంపుకున్నాడు ఎవరో ఇద్దరు చంపుకుంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చంపేశారని అదో పెంట ఈ జగన్ చేసే పెంట చాలదన్నట్టు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కొద్దిమంది వాళ్ళకి రాసలీల అవసరం అవుతుంది మూలంగా ఈ వయసులో రాసలీలలు చేస్తాడు ఏమండి ఈ రఘురామరాజు ఈయనొచ్చి దళితుల్ని గెలికి దళితుల్ని క్రిస్టియన్స్ని ఆయన విమర్శిస్తూ ఆయన తలపోటు ఆయన చేస్తాడు నేను చూశాను తిరువురు ఎమ్మెల్యే గారు కొలుకుపూడి గారు ఏదో ఎవరిని ఏదో అన్నడట అక్కడ ఉన్న వాళ్ళు పాపం ఇంటికి వచ్చి కొట్టేస్తాడు అన్నడట అక్కడ ఉన్న మహిళా అధికారులు వేధింపులు చేస్తున్నాడట ఏమంటే ఏటండి తలపోట్లు ఇది చాలదన్నట్టు తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన మొన్నటిదాకా ఉన్న కొన్ని ఛానల్స్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకంగా వార్తలు ఇటు ఇవేవో కొంపలు ములిపోయి ఇచ్చేయాలన్నట్టు ఇప్పుడు ఎవడో ఎవరితోటో ఎక్కడో పడుకున్నాడండి అండి దొరికేశాడు సస్పెండ్ చేస్తే అయిపోద్ది దాన్ని పెద్ద భూతద్దలో పెట్టి ఇప్పుడు ఎలాగ వైసీపీ వాళ్ళు ఎలాగే చేస్తారు సాక్షి మీడియా అలాగే చేస్తుంది చేస్తారు టీవీనే ఎలాగే చేస్తుంది టీవీ అలాగే చేస్తుంది మనం కూడా అదే చూపించడం వల్ల ఏంటి ఉపయోగం తప్పు చేశాడు పనిష్మెంట్ ఇచ్చితే అయిపోద్ది లేదు లేదు మనం కూడా మన ఛానల్లో కూడా దాన్ని టీఆర్పీ కోసమో లేకపోతే మరి ఏదో సంథింగ్ దాన్ని కూడా పోతదద్దటి తెలుగుదేశం ఎమ్మెల్యే దొరికిశాడు తెలుగుదేశం ఎమ్మెల్యే అని మొన్న దాగా వైసీపీ అండి ఇప్పుడు ఒకవేళ ఎవరైనా తెలుగుదేశం ఎమ్మెల్యే ఏదైనా పొరపాట్లు చేయకుండా ఏ పార్టీ కూడా ఉండడో పొరపాట్లు చేసేవాళ్ళు అన్ని పార్టీల్లోనే ఉంటారు ఇప్పుడు పలానా ఎమ్మెల్యే కొలుగుపూడి ఇలా చేశాడు కొలుగుపూడి అలా చేశాడు కొలుగుపూడి ఏం చేస్తా ఎందుకు మనం దాన్ని అంతా హైలైట్ చేయటం వాళ్ళని నిజంగా తప్పు చేశాడు అనుకో చర్యలు తీసుకుంటారు ఎక్కడ చర్యలు తీసుకోకుండా ఆగే ప్రసక్తే లేదు ఆది మూలం ఇలా వీడియో బయటకు వచ్చినే అలా సస్పెండ్ అయిపోయాడు ఇలా వీడియో గంటలో సస్పెండ్ చేశారు అలా ఎవడం తప్పు చేస్తే పార్టీ ఇమీడియట్గా చర్యలు తీసుకుంటుంది కదా అరే అనుకూలమైన వీడియో కూడా దాన్ని ఎందుకు హైలైట్ చేసుకోటం ఇది చాలా అన్నట్టు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కొన్ని ఆ యూట్యూబ్ ఛానల్స్ తెలుగుదేశంలో ముసలం బీజేపీకి తెలుగుదేశం తమ్ముళ్ళు కొట్టుకుంటున్నారు ఇంకో చోట జనసైనికులు తెలుగుదేశంలో ఎల్లు వ్యూస్ కోసం ఈ ఈ పనులన్నీ కూడా ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి చేసే ప్రయత్నాలు ఒక రకంగా చెప్పాలంటే రాజద్రోహం కింద వస్తాయండి అన్ని అది చాలదన్నట్టు ఆల్రెడీ కూటమి అంటే మూడు పార్టీలు మూడు పార్టీల్లో ఉన్న క్యారర్ మొత్తం ఇప్పుడు ఇక్కడ ఉన్న నామినేటెడ్ పదవులు తీసుకోవాల్సి ఉంటుంది మామూలుగా అయితే ఒక పార్టీలో ఉన్న ఆ కార్యకర్తలకే సరిపోవు ఇప్పుడు మూడు పార్టీలు పంచుకోవాల్సిన సమయం ఇక్కడ నాకు చిన్నది వచ్చిందని ఒకరు నాకు పెద్దది వచ్చిందని ఒకరు నాకు అసలు రాలేదని మరొకరు మళ్ళీ ఈ అసంతృప్తులు అవి బాబా నిజంగా మనిషి అన్నోడు ఒకటి భరించలేడండి ఇది ఆ జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ బాబాని వాళ్ళ చంపేసుకుని నేను చంపాడు అన్నట్టు కోడికత్తే ఆయన పొడిపించుకుని నేను చంపించే చంపించాడని ట్రై చేసాడు అన్నట్టు మొత్తం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారి చంపించాడని భేబాన్ని ప్రచారం చేశాడు ఆ టైంలోని అవన్నీ తట్టుకుని వచ్చారు జైల్లో చూశారు అత్యా ప్రయత్నాలు ఎదుర్కొన్నారు రాళ్ల దాడి ఎదుర్కొన్నారు అన్ని కష్టాలు పడి ఈ రోజు వచ్చిన తర్వాత అయితే ఇంక వంద రోజులు కూడా అవ్వలేదు వంద అయింది అనుకుంటాను వంద రోజులు దాటింది ఏంటండి ఇన్ని తలపోట్లు సొంత దగ్గర నుంచి కూడా బయటోడు ఇక అదే పని మీద ఉంటాడు జగన్మోహన్ రెడ్డి వేరే పని లేదు వేరే పని లేదు కాబట్టి ఇంకా ఒకే పని మీద ఉంటాడు అతను కనీసం మనమన్నా కొంచెం వాళ్ళకి రిలీఫ్ ఇస్తే బాగుంటుందేమో మనమన్నా కొంచెం వాళ్ళకి బలం అయితే బాగుంటుంది తప్ప బలహీనత అవ్వకూడదని నాకు చెప్పాలనిపించిందండి ఎందుకో ఎందుకంటే ఇన్ని టెన్షన్లో కూడా వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు తెలుసండి అన్ని టెన్షన్లో ఎవడన్నా ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అయితే అది ఎవరది బెంగళూరు యలహంకా ప్యాలెస్కి పారిపోతాడు చక్కగా రెస్ట్ తీసుకుంటాడు అక్కడ లేదా విదేశాలు వెళ్ళిపోతాడు యూకే వెళ్ళిపోతాడు మా పిల్లల్ని చూడాలి నాకు అర్జెంట్ పని ఉందని యూకే పోతాడు కానీ ఎళ్ళు ఏం చేస్తున్నారు అనుకున్నారు ఇన్ని ప్రజల మధ్యలో ఇదిగో రాష్ట్రానికి లోమ్మలు తెచ్చాడట చంద్రబాబు నాయుడు గారు అసలు ఓ పక్కన విమర్శిస్తూనే ఉంటారు ఓ పక్కన చూటుబోటు మాటలు అంటూనే ఉంటారు ఓ పక్కన తప్పుడుగా క్రియేట్ చేయని ప్రయత్నిస్తూనే ఉంటారు వీళ్ళు మాత్రం పని ఆపరండి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వీళ్ళు కూడా చాలా విపరీతమైన ఆరోపణలు దరిద్రమైన ఆరోపణలు చేశాడు దీని మీద చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఆయన ఆ వరద బాధితులకు సహాయం చేయటే కార్యక్రమాన్ని మాత్రం ఆపలేదు తొమ్మిది రోజులు అక్కడ ఆ బాధ ఉంటే తొమ్మిది రోజులు ఆయన అక్కడే ఉన్నాడు ఇన్ని పనులు చేస్తూనే లూలుమాలు తెచ్చారటండి ఈ లూలుమాలని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రా నుంచి తరిమేశాడు మీరు మాకు ఇక్కడ అక్కర్లేదు కొత్త ప్రాజెక్టులు ఏం తీసుకోము మేము ఇక్కడ ఉన్న డబ్బులు పంచిపెట్టుకుని మళ్ళీ రేపు గెలవడానికి ప్రయత్నిస్తున్నాం తప్ప ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వస్తే మేము ఇచ్చే ముప్పై రూపాయల మీద వాళ్ళు ఆధారపడరు ఆధారపడపోతే మాకు ఓటు కాబట్టి కొత్త కంపెనీలు వద్దని ఐదు సంవత్సరాల పాటు ఏది రాకుండా వచ్చేటలు కూడా తరిమేశాడు ఈయన ఇప్పుడు ఇన్ని టెన్షన్లలో ఉండి చంద్రబాబు నాయుడు గారు మరి ఎలా డీల్ చేశాడు మళ్ళీ లూలుమాలతో డీల్ చేసి ఆంధ్రప్రదేశ్కి లూలుమూల వస్తుంది ఏమండి ఇంకొక ఆయన ఏం చేస్తున్నాడు చెన్నైనా ఆయన ఏమైనా ఖాళీగా ఉన్నాడా ఆయన ఏం చేస్తాడు చూడండి రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది పెట్టుబడిదారులు తాము ఎదుర్కొంటున్న సమస్యలపై నేరుగా ప్రభుత్వంతో చర్చించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం సిఏఐ ఉమ్మడి భాగస్వామ్యంతో కన్సల్టేటివ్ ఫోరం ఏర్పాటు చేస్తూ పరిశ్రమల శాఖ జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ని విడుదల చేసింది ఇటీవల విజయవాడలో తాజ్ వివాంత హోటల్ వివాంతే కదండి ఇది వివాంత హోటల్లో భారత పరిశ్రమల సమాఖ్య సిఐఏ ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ అండ్ కౌన్సిల్ సదస్సులో విద్య ఐటీ ఎలక్ట్రానిక్స్ ఆర్టీజీ శాఖల మంత్రి నారా లోకేష్ గారు పాల్గొన్నారు ఇక ఏం చేసే పని ఇది వీళ్ళ మీద బురజల్లడానికే ప్రత్యేకంగా రాష్ట్రంలో సగం మంది ఉన్నారు వీళ్ళని ప్రతిరోజు అవమానిస్తూ మాట్లాడడానికి కించపరచడానికి లేని దాన్ని ఉన్నట్టు ఉన్నదాన్ని లేనట్టు చూపించడానికి రాష్ట్రంలో సగం మంది ఎందుకంటే మన ఇంటి పక్క కూడా మన మీద ప్రతిరోజు ఏదైనా సూటుబోర్ మాటలు అంటూ ఉంటే అమ్మ ఇల్లు మారిపోదాం బాబు ఇక్కడి నుంచి అడిగినా పోదాం అనిపిస్తుంది కానీ అసలు అంటే వీళ్ళ అలా సెట్ అయిపోయాయి అన్నమాట అండి లీడర్స్ అంటే మరి అలా ఉంటారేమో ఎంతమంది బయట లోపల కూడా ఇంత టార్చర్ పెడతా ఉంటే రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఇక్కడ ఉన్న నిరుద్యోగుల ఉపాధి కోసం అహోరాత్రులు అంటారనుకుంటా రాత్రి పగల తేడా లేకుండా కష్టపడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి ఈ రాష్ట్రంలో మనసున్న ప్రతి ఒక్కడు బుద్ధున్న ప్రతి ఒక్కడు వారికి తోడుగా ఉండి ఈ ప్రభుత్వాన్ని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని తెలియజేస్తూ జయ భీం జయ భారత్ జై జయ మహాసేన మరో టాపిక్తో మేము ముందుకు వస్తాను జయ తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్